నిత్యయాజకుడు సత్య స్వరూపుడు సిలువపై బలి అయిన దివ్య గొర్రె పిల్ల, బలిపీఠముపై దివ్యయాగముకై రక్షకుడై అరుదించు పూజా సమయం. నిత్యయాజకుడు సత్య స్వరూపుడు సిలువపై బలి అయిన దివ్య గొర్రె పిల్ల, బలిపీఠముపై దివ్యయాగముకై రక్షకుడై అరుదించు పూజా సమయం. ఇది దైవ ప్రజల రక్షణ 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 సమయం.
మన యొక్క క్రైస్తవ విశ్వాసానికి పునాదిగా ఇదిగో క్రీస్తు ప్రభుని యొక్క పునరుత్థానం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో అనేక మంది గొప్పవారు, గొప్ప గొప్పవారు, వారు మంచిగా జీవించారు, మరణించారు, మరణంతో వారికి జీవితాలు ముగిసిపోయాయి. కానీ క్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే మరణంతో ఆయన యొక్క జీవితం ముగిసిపోలా, ఇదిగో తిరిగి మూడో నాడు లేచి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులారా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మరి ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువు నిజముగా పునరుత్థానం అయ్యాడని ప్రభు మనందరికీ కూడా ఈ రోజున గుర్తు చేస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా మన యొక్క విశ్వాసం కూడా ఆ పునరుత్థానం మీద ఆధారపడి ఉన్నదో ప్రభు మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 15వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 15వ అధ్యాయము 14వ వచనము.
మరి క్రీస్తు లేవనెత్తబడనిచో,
మరి క్రీస్తే లేవనెత్తబడనిచో మా బోధన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమేనని పునీత పౌలు గారు పలుకుతున్నారు.
మా బోధన వ్యర్థమే, విశ్వాసమును వ్యర్థమే.
ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో మేమందరము కూడా అపోస్తులుగా, శిష్యులుగా బోధన చేస్తూ ఉన్నాం. ఇదిగో క్రీస్తు ప్రభు గనక పునరుత్థానం చెందకపోతే మేము ఈ బోధన చేసేవాళ్ళం కాదు, మీరు కూడా విశ్వాసులుగా ఉండేవారు కాదు. మా బోధన వ్యర్థము, మీ విశ్వాసం కూడా వ్యర్థమయ్యేది. కానీ పౌలు గారు అంటూ ఉన్నారు, నిశ్చయముగా తాను పునరుత్థానాన్ని పొంది ఉన్నాడు. ఇదిగో మరణించిన వారు జీవముతో లేపబడతారని ధృవపరుస్తూ ఉన్నాడు అని పునీత పౌలు గారు పలుకుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అదే అధ్యాయంలో 20 వచనం ఇదే వచనం ప్రభు అంటాడు పౌలు గారి ద్వారా. కొరింథీ రాసిన లేఖ మొదటి లేఖ 15 అధ్యాయం 20 వచనము.
మరణమున నిద్రించుచున్న వారు
మరణమున నిద్రించుచున్న వారు లేవనెత్తబడుదురని ధృవపరచుటకు.
లేవనెత్తబడుదురని ధృవపరచుటకు
సాక్ష్యాలు ఉన్నాయా బైబిల్ గ్రంథంలో? ఉన్నాయా లేవా? ఏమేంటి చెప్పండి, మీకు తెలిసిన చెప్పండి, తర్వాత నాకు తెలిసింది చెబుతాను. చెప్పాలి. బైబిల్ గ్రంథంలో ప్రభువు పునరుత్థానం చెందినందుకు ఆయన చెంది ఉన్నాడు అనటానికి సాక్ష్యం ఏమిటి చెప్పాలి. సువిశేష పట్టణం జాగ్రత్తగా విన్నట్లయితే ఆన్సర్ అంతా కూడా అక్కడే ఉంది. చెప్పాలి. ప్రభువు పునరుత్థానం చెందాడు, నిజంగా ఇది సాక్ష్యము. చెప్పాలి. ఏమి ఉన్నాయి సాక్ష్యాలు? వెరీ గుడ్, ఖాళీ సమాధి. ఇంకా చెప్పాలి. ప్రభువే సాక్ష్యం, అవునా కదా? ప్రభువే ఆయన ఉత్థానమైన తర్వాత తన శిష్యులకు దర్శనమిచ్చాడు. ఆయన వట్టి మాటలు చెప్పి అందరితో ఆయనకి జీవితం ముగిసిపోలేదు కదా. ప్రియ సహోదరి సహోదరులను, ఒక వాక్యం చదువుకుందాం. మార్కు శుభవార్త 8వ అధ్యాయము 31వ వచనం ఒకసారి చదువుదాం. మార్కు శుభవార్త 8వ అధ్యాయము 31వ వచనము.
యేసు శిష్యులకు, మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి
యేసు తన శిష్యులతో, మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడో రోజున ఆ ఉత్థానమగుట అగత్యమని తాను తన శిష్యులతో పలికాడు.
పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి, చంపబడి, మూడవ రోజున ఉత్థానమగుట అగత్యము అని ఉపదేశించి.
ప్రియ సహోదరి సహోదరులారా, ఆ విధముగానే తాను మూడో రోజు ఉత్థానమై తన యొక్క శిష్యులకు దర్శనమిచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటి సాక్ష్యం అదే, ప్రభువే సాక్ష్యము. ఆయన ఒట్టి మాటలు చెప్పి ఇక కనిపించకుండా లేడు. ఇదిగో ఆయన చెప్పిన విధంగా తాను ఈ లోకంలో ఉన్నప్పుడే తన శిష్యులతో అన్నాడు, ఇదిగో నేను ఈ విధంగా మరణిస్తాను, మరణించి తిరిగి మూడో రోజున జీవంతో లేపబడతాను, ఉత్థానమవుతాను, ఇది జరుగుతుంది అని ముందుగానే తన శిష్యులతో చెప్పాడు. ఆ విధముగానే తాను తిరిగి మూడో రోజున ఉత్థానమయ్యి తన యొక్క శిష్యులకు దర్శనమిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటి సాక్ష్యము ప్రభువే మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆయన నిశ్చయముగా ఉత్థానమయ్యాడు. ఆయన మాటలు చెప్పి మాయమైపోలేదు. తిరిగి మరలా తాను దర్శనమిచ్చాడు. తన యొక్క శిష్యులకు దర్శనమిచ్చాడు, అపోస్తలులకు దర్శనమిచ్చాడు, మగ్దల మరియకు దర్శనమిచ్చాడు, అనేక మందికి తాను దర్శనమిచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది మొట్టమొదటి సాక్ష్యము. ప్రభువే సాక్ష్యం, ఆయన నిశ్చయముగా ఉత్థానమయ్యాడని. క్రైస్తలాడ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రెండో సాక్ష్యము ఇందాక చెప్పిన విధంగా ఖాళీ సమాధి గురించి ఈనాటి యొక్క సువిశేషంలో మనందరము కూడా చదువుకొని ఉన్నాం. యోహాను శుభవార్త 20వ అధ్యాయము 1 వచనం చదువుకుందాం.
ఆదివారము తెలతెలవారక ముందే మగ్దల మరియమ్మ సమాధి వద్దకు వెళ్ళి ఆ సమాధి మీద రాయి తీసివేయబడి ఉండుటను చూచెను.
సమాధి వద్దకు వెళ్ళి ఆ సమాధి మీద రాయి తీసివేయబడి ఉండుట చూచింది. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ సమాధి ఖాళీగా ఉన్నటువంటి సమాధిని ఆమె చూసింది. ఖాళీగా సమాధి ఉందంటే ఇదిగో ప్రభువు ఉత్థానమై ఉన్నాడు. ఆయన కనుక ఉత్థానం కాకపోతే ఆ సమాధిలోనే ఉండేవాడు కదా. తాను పునరుత్థానం చెందకపోతే ఆ సమాధిలోనే ఉండేవాడు కదా. కానీ తాను ఉత్థానం అయ్యాడు కనుక అక్కడ ఖాళీ సమాధి దర్శనమిస్తూ ఉన్నది. అనగా ఆయన చెప్పినట్లుగా ఆయన పునరుత్థానాన్ని పొంది ఉన్నాడు అని ఖాళీ సమాధి మనందరికీ కూడా సాక్ష్యం ఇస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తలారా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మూడవదిగా ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను శుభవార్త 20వ అధ్యాయము 7వ వచనము ఈనాటి సువిశేషములోనే.
ఆయన తలకు కట్టిన తుండుగుడ్డను చూచెను. ఆ తుండుగుడ్డ నార వస్త్రములతో పాటు కాక
నార వస్త్రములతో కాక
విడిగా చుట్టి ఉంచబడెను.
విడిగా చుట్టబడి ఉంచెను. చూడు ప్రియ సహోదరి సహోదరు, మూడవది ప్రభువుకు చుట్టబడినటువంటి తలపాక లేదా రుమాలు, రెండవది నార వస్త్రాలు. ఆయన గనుక పునరుత్థానం చెందకపోతే ఆయనకు చుట్టినటువంటి వస్త్రాలన్నీ కూడా అంతే ఉండేవి, తనతోటే ఉండేవి. కానీ అవన్నీ కూడా అక్కడ తీసివేయబడి పడేసి ఉన్నాయని గుర్తుగా మరి అక్కడ వాక్యం చెబుతుంది. అనగా తాను నిశ్చయముగా పునరుత్థానాన్ని చెంది ఉన్నాడు. ఇదిగో ఈ యొక్క నార వస్త్రాన్ని, ఆ యొక్క రోమాలన్నింటినీ కూడా తీసివేసి తాను పునరుత్థానాన్ని పొంది ఉన్నాడు అని అక్కడ ఆ నార వస్త్రాలు, ఆ యొక్క తలకు చుట్టినటువంటి రోమాలు సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులారా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా.
నాలుగవదిగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి యొక్క సువిశేషములను మొదటి వచనం చదువుకున్నాం. మగ్దలా మరియా, మగ్దలా మరియమ్మ సాక్ష్యం ఇస్తూ ఉన్నది. ఆమె మొదటిగా సమాధి చెంతకు వెళ్ళి ఆయన లేడని చెబుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇవన్నీ కూడా ఇది నిశ్చయముగా ప్రభు పునరుత్థానాన్ని పొంది ఉన్నాడు అని ఇవన్నీ కూడా మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులారా, హల్లెలూయా.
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 అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పునరుత్థాన క్రీస్తు ప్రభువు మన నుండి ఏమి కోరుకుంటున్నాడు? ఇదిగో ఆయన పునరుత్థానాన్ని చెంది ఉన్నాడు, ఆయన నిజముగా పునరుత్థానం చెంది ఉన్నాడని సాక్ష్యాలు ఉన్నాయి. మరి ఆ సాక్ష్యాలు ఉండడమే కాదు, ప్రభువు ఆయనకు పునరుత్థాన మహోత్సవాన్ని కొనియాడుతున్న మన నుండి ఆ ప్రభు ఏమి కోరుకుంటున్నాడు, ఏమి ఆశిస్తూ ఉన్నాడు అని ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఈనాటి రెండో పట్ల మనం చదువుకుని ఉన్నాం. కొలొస్సయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. కొలొస్సయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 1వ వచనము.
మీరు క్రీస్తుతో పాటు
మీరు క్రీస్తుతో పాటు
సజీవులుగా లేవనెత్తబడితిరి.
సజీవులుగా లేవనెత్తబడితిరి.
కనుక పరలోకమందలి వస్తువుల కొరకు
కనుక లోకమందలి వస్తువుల కొరకు కాంక్షించుడు కాక అచ్చట
కాంక్షించుడు. అచ్చట దేవుని కుడి ప్రక్కన.
కరెక్ట్ చదవాలి, తప్పు చదువుతున్నాం. అక్కడ పరలోక వస్తువుల వైపు మీ యొక్క హృదయములను లగ్నము చేయండి అని అక్కడ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోక వస్తువులు కాకుండా పరలోక మందలి మీ యొక్క హృదయాలు లగ్నం చేయండి అని ఇక్కడ వాక్యం పలుకుతూ ఉంటుంది. క్రైస్తవులారా, హల్లెలూయా.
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 పేరు చెప్పను కానీ ఫాదర్ గారు కూడా ఏం చేస్తారంటే, ఆయన బండి ఏంటంటే ఎక్సెల్ అది వేసుకుని వస్తాడు. ఆయన ఏం చేస్తారంటే కరెక్ట్గా పీఠకానికి ఎదురుగా వాకిటి ఎదురుగా కనపడేటట్టు పెట్టుకుంటారు. ఆయనకి పీఠకు ఎదురుగా బయట కనపడాలి. ఇప్పుడు మా అక్కడ బయట కూర్చున్నారు కదా, కరెక్ట్గా ఆ ముఖద్వారం ఎదురుగా పెట్టి మరి దానికి హ్యాండిల్ లాగేసి పూజ చేస్తూ ఉంటాడు. కొంతమంది అడిగారు, ఏంది ఫాదర్ గారు ఎక్కడ పోయినా కానీ గుడి ఎదురుగానే బండి పెడుతున్నాడు, మళ్ళీ అది కూడా ఎక్సెల్లే, మన పెద్ద బండి కాదు, దానికి మళ్ళీ హ్యాండిల్ లాగేసి గుడి ఎదురుగా కరెక్ట్గా పీఠక మీద ఉంటాడు ఫాదర్ గారు, బండి కూడా కనపడాలి. బండి కూడా కనపడితేనే ఆయన పూజ చేయగలుగుతారు. మా గురువు ఇట్లా చేస్తుంటే కొంతమంది అడిగారు, ఎందుకని ఫాదర్ గారు ఏం చేస్తున్నారంటే ఎవరైనా తీసుకుపోతారేమోనంత, ఫాదర్ గారు బండి ఎవరైనా తీసుకుని వెళ్తారని ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ గుడి ముందుగానే కరెక్ట్గా పీఠకానికి ఎదురుగానే బయట వైపు బండి కనపడేంత వరకు కూడా ఎదురుగానే పెట్టుకుంటారంట. ప్రియ సహోదరి సహోదరు, అంటే కొన్నిసార్లు మన యొక్క ఆలోచనలు, మన హృదయం అనేది వాటిపైన ఎక్కువగా ఉన్నప్పుడు, అందుకే ప్రభు అంటున్నాడు, అవి కాదు ముఖ్యమైనది, పరలోకపు వస్తువుల పైన, పరలోకాన్ని గురించి మీరు ఆలోచన చేయండి. మీ యొక్క హృదయ ఆలోచనలన్నీ కూడా పరలోకం వైపు ఉండే విధంగా ఉండాలని ఈ రోజున పునరుత్థాన ప్రభువు మన నుండి కోరుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవులారా, హల్లెలూయా.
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 రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, పునరుత్థాన ప్రభువు మన నుండి ఏమి కోరుకుంటున్నారంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, మనలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక అంధత్వాన్ని తొలగించాలి. మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, ఆధ్యాత్మిక చీకటిని, అంధత్వాన్ని తొలగించాలని ఈ రోజున ప్రభువు కోరుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, గొప్ప ఉదాహరణ ఈనాటి సువిశేషములో మనం చదువుకుని ఉన్నాం. యోహాను శుభవార్త 20వ అధ్యాయము 1వ వచనం ఒకసారి చదువుకుందాం.
ఆదివారము తెలతెలవారక ముందే మగ్దల మరియమ్మ సమాధి యొద్దకు వెళ్ళి ఆ సమాధి మీద మూసి ఉండి రాయి తీయబడి ఉండుటను చూచెను.
తెలవారక ముందే మగ్దల మరియమ్మ సమాధి వద్దకు వెళ్ళి చూచి అంతటా ఆమె
అంతటా ఆమె సీమోను పేతురు వద్దకు వచ్చి
సీమోను పేతురు వద్దకు వచ్చి
యేసు ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకు పరిగెత్తుకొని పోయి వారు ప్రభువును సమాధి నుండి ఎత్తుకొని పోయింది.
యేసు ప్రేమించిన మరొక శిష్యులతో పరిగెత్తుకొని పోయి వారు ప్రభువుని ఆ సమాధి నుండి తీసుకొని పోయారని సాటింపు చేస్తుంది. ప్రియ సహోదరులారా, ప్రభు ఏమో ఇదిగో నేను మూడో రోజున ఉత్థానం అవుతానని పలికాడు కదా, ఆ మాట ఆమె గుర్తురాలా? ప్రభు ఉత్థానం అవుతున్న విషయాన్ని ఆమె గ్రహించలా. ఆమె ఇంకనూ అజ్ఞానంగానే ఉంది, ఆమెలో ఏమాత్రం కూడా జ్ఞానం లేదు. ప్రభు పలికాడు, ఎన్నోసార్లు చెప్పాడు, ఇదిగో నేను మూడో రోజున ఉత్థానం అవుతానని పలికాడు. అయినప్పటికీ కూడా ఆమె అంతా ఎదుగుతూ శిష్యుల దగ్గరకు వచ్చి ఇదిగో ప్రభుని వాళ్ళు తీసుకుని పోయారు, ఏదో తీసుకుని పోయారు, నాకైతే తెలియట్లేదని చాటింపు చేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులు, అనగా అజ్ఞానంతో ఉంటూ ఉన్నది. ఆమెలో జ్ఞానం లేదు, మొదటిగా గ్రహించలేకపోయింది. ప్రభువు పునరుత్థానాన్ని పొందాడు అనే విషయాన్ని ఆమె గ్రహించలేకపోయి శిష్యులతో చెబుతూ ఇదిగో ఎవరో తీసుకుని వెళ్ళారని పలుకుతూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు అంటున్నారు ఈ రోజున మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, అవివేకాన్ని, ఇదిగో చెడు ఆలోచన, చెడు తలంపులను, అది ద్వేషము కావచ్చు, కోపం కావచ్చు, స్వార్థము కావచ్చు, వాటినన్నిటినీ కూడా తీసివేసి జ్ఞానం కలిగిన వ్యక్తులుగా ఆ క్రీస్తు ప్రభుని యందు, పునరుత్థాన ప్రభునందు విశ్వాసం కలిగిన వ్యక్తులుగా మనందరి జీవితాలు ఉండాలి అని ఈ రోజున మన నుండి ప్రభు కోరుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సహోదరి సహోదరులారా, ఈ పునరుత్థాన మహోత్సవాన్ని జరుపుకుంటున్న మరి మనందరము కూడా ఆ ప్రభుని యందు విశ్వాసములో మనం బలపడాలి. పునరుత్థాన ప్రభునందు మన విశ్వాసములో ఎదగాలి. ఆ ప్రభునందు మనందరము కూడా దృఢపడే విధముగా మరి మనందరినీ కూడా దీవించాలని, రానున్న రోజుల్లో ఆ ఉత్థాన క్రీస్తు ప్రభువు మనందరినీ కూడా నడిపించాలని ఈ యొక్క దివ్య బలి పూజలో ఆ ప్రభువుని ప్రార్థించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున అందరం కూడా లేచి నిలుచుండి మనకి విశ్వాసాన్ని ప్రకటించుదాం.
ఆమేన్.
పరలోకమును భూలోకమును
సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించున్నాను.
నిత్యమైన గొర్రె పిల్ల అతడే. అతడు తన మరణము చేత మా మరణమును ధ్వంసము చేసి తన ఉత్థానము చేత మాకు పునరుజ్జీవనం ప్రసాదించెను. కావున మానవ జాతి అంతయు పాస్కానందముతో నింపబడి నిన్ను స్తుతించుచున్నది. శక్తివంతులైన పరలోక వాసులను, దూతల దళములను నీ మహాత్మ్యమును నిరంతరము కొనియాడుట ఎట్లనగా.
అధిపతి అయిన సర్వేశ్వరుడు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు. పరలోకములో భూలోకములో మీ మహిమతో నిండి ఉన్నది. మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా. ప్రభువుల నామమున వేంచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసన్నా, మహోన్నతమున హోసన్నా,
అందరం కూడా మోకరించుదాం. పరిశుద్ధ సమయంలో అప్పము ద్రాక్షరసము ప్రభుని యొక్క శరీర రక్తాలుగా మారుతున్న సమయంలో అందరం కూడా మోకరించి భక్తి విశ్వాసముతో ఆ ప్రభుని ప్రార్థించుదాం. పావన పిత, నీవు నిత్యముగా పవిత్రుడవు. నీ సృష్టి అంతయు నిన్ను స్తుతించుట యుక్తము. ఏలయన నీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా పవిత్రాత్మ ప్రభావం వలన సమస్తమునకు జీవం పోసి పవిత్రపరచుచున్నావు. ప్రపంచ మార్గమంతయు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు నీ నామమునకు నిర్మల బలి అర్పించుటకై ప్రజలను నిరతము పిలుచుచున్నావు.
ఏలినవారా, ఈ కానుకలను మీ సముఖమునకు తెచ్చియున్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలుకొనుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతని ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞత అర్చనను నెరవేర్చుచున్నాము. అతడు అప్పగింపబడనున్న రాత్రి అప్పమునందుకొని మీకు కృతజ్ఞత వందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరం పాత్రమునందుకొని మీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును ప్రజలందరి కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మేము నీ మరణమును ప్రకటించెదము, నీ ఉత్థానమును చాటెదము. మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము.
కనుక తండ్రి, క్రీస్తు మరణమును ఉత్థానమును స్మరించుచు జీవమొసగి పునరుత్థాన పాత్ర మీకు సమర్పించుచున్నాము. నీ సముఖమున నిలచి నీకు పరిచర్య చేయుటకు మమ్ము పాత్రులుగా చేసినందుకు నీకు వందనములు తెలుపుచున్నాము. క్రీస్తు రక్తమునందు పాలివారిగా మమ్ము పవిత్ర ఆత్మ ద్వారా ఐక్యపరచుమని బ్రతిమాలుకొనుచున్నాము. ఓ ప్రభువా, ప్రపంచమంతటా వ్యాపించిన నీ శ్రీ సభను జ్ఞాపకముంచుకొనుము. మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా వర్గీయ పీఠాధిపతిని, గురువులందరితో పాటు మమ్మను నీ ప్రేమ యందు పరిపూర్ణ చేయము. మరి ముఖ్యముగా ప్రభువా, ఈనాడు ఈ పునరుత్థాన మహోత్సవ దివ్య బలి పూజలో పాల్గొని ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించిన ప్రభువా, ఇదే విశ్వాసముతో రానున్న రోజుల్లో మేమందరం కూడా నడుచుకునే విధముగా మా అందరి విశ్వాసాన్ని బలపరచిన ప్రభువా. అనారోగ్యముతోనూ అనేక వ్యాధి బాధలతో బాధపడుతున్న వారందరినీ కూడా నీ పరిశుద్ధ హస్తాలతో తాకి మంచి ఆరోగ్యమును స్వస్థతను దయచేయండి ప్రభువా. చిన్నారి బిడ్డలను, చదువుకుంటున్న బిడ్డలను, యువతి యువకులను, పెద్దవారిని, వృద్ధాప్యుల వారిని, మా గ్రామంలో ప్రతి కుటుంబాన్ని దీవించిన ప్రభు. ముఖ్యముగా ఈనాటి యొక్క దివ్య బలి పూజలో పూజలు సమర్పించిన ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఆ కుటుంబాలందరికీ కూడా మంచి ఆరోగ్య భాగ్యాలు దయచేస్తూ తలంచి తలపులను నెరవేరే విధముగా వారందరినీ కూడా దీవించమని, ఆ కుటుంబాల మరణించిన ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయమని మేము వేడుకుంటున్నాము. ఉత్థానం నమ్మికతో చనిపోయిన మా సహోదరి సహోదరులను, ఈనాడు పూజలు సమర్పించిన కుటుంబాలలో చనిపోయిన మా సహోదరి సహోదరులను, దిక్కులేని ఆత్మలను, నీ కనికరమందు చనిపోయిన వారందరినీ జ్ఞాపకం ఉంచుకొనుము. వారిని నీ దివ్యప్రకాశములోనికి చేర్చుకొనుము. మా అందరిపై దయ చూపి దేవుని తల్లి మరియ మాతతోను, పునీత జోసెఫ్ గారితోను, పునీత అపోస్తలులతోను, ఆదిలో నీకు సేవ చేసిన పుణ్యాత్ములందరితోను మాకు నిత్య జీవితంలో భాగమును దయచేయుము. అప్పుడు వారితో కలిసి మేము నీ కుమారుడు యేసు క్రీస్తు ద్వారా నిన్ను స్తుతించి మహిమపరచుదము. అందరం కలిసి ఏక త్రియేక దేవుణ్ణి స్తుతించుకుంటూ ఆరాధించుతాము. క్రీస్తు ద్వారా,
క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమై ఉండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకం యొక్క పాపములను పరిహరించిన ప్రభువు. ఈ ప్రభు విందుకు పిలువబడిన ప్రతి ఒక్కరము ధన్యులము.
నీవు నా ఇంట ప్రవేశించుటకు నేను పాత్రుడను కాను. కానీ నీవు ఒక మాట పలికిన నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు నీ రక్తమును బట్టి చేర్చునుగాక.
ఆమేన్.